సదా చోపేట పట్టణంలోని హనుమాన్ నగర్ కాలనీలో కనీసం రోడ్లు మురికి కాలవలు విద్య దీపాలు ఏర్పాటు చేయాలని సీపీఐ ఆధ్వర్యంలో మున్సిపల్ కార్యాలయం ముందు ధర్నా దర్పించి అనంతరం మున్సిపల్ కమిషనర్ ఉమాదేవికి వినతిపత్రం సమర్పించారు ఈ సందర్భంగా సిపిఐ పట్టణ కార్యదర్శి వినోద్ మాట్లాడుతూ ఎన్నితోపాటు కాలనీ ఏర్పడి దాదాపు ఇరవై ఏళ్ళు కావస్తున్నా అభివృద్ధికి మాత్రం నోచుకోవడం లేదని ఎన్ని పాలకపక్షాలు మారినా ఆ కాలనీ ఎందుకు మరి అభివృద్ధికి మాత్రం ఆమర్తనంలోనే ఉందని చినుకు పడితే చాలు రోడ్లన్నీ చిత్తరైపోతాయని తెలిపారు దానికి తోడు మురికి నీళ్లు చేరి రాకపోకలకు చాలా ఇబ్బందిగా మారుతుందని వెంటనే మున్సిపల్ అధికారులు స్పందించి అన్నిలోని సమస్యలను వెంటనే పరిష్కరించాలని డిమాండ్ చేశారు ఈ కార్యక్రమంలో సిపిఐ జిల్లా కార్యదర్శి తాదుజ్జీన్ షఫీ ఉమేష్ ఫయాజ్ దుర్గయ్య పోచయ్య ప్రజలు పాల్గొన్నారు సదాశిపేటంలోని ఎనిమిదవార్డు హనుమాన్ నగర్ ప్రాంతంలో సిపిఐ బృందము అక్కడ ప్రాంతంలో మురికి కాలువ లేవు అలాగే సిసి రోడ్ లేవు అస్తవ్యస్తంగా ప్రాంతం అంతా వర్షపడ్డారు కాబట్టి పూర్తిగా అస్తవ్యస్తం ఉంది ఆ సమస్యలన్నీ పరిష్కారం చేయాలని చెప్పేసి ఈరోజు మున్సిపల్ కమిషనర్ గారిని కోరి ఒక వినతి పత్రం జరిగింది అయితే వినతి పత్రం ఇచ్చిన తర్వాత మా అంతా వాళ్ళు సానుకూలంగా స్పందించి రేపు ఇంక్వైరీకి వస్తానని చెప్పి చెప్పడం జరిగింది అయితే దాదాపు ఆ వార్డు వెలిసి ఇరవై ఏళ్ళు అవుతున్నప్పటికీ ఒక మారుమూల గ్రామం కన్నా అద్భానంగా ఉన్నది డెవలప్మెంట్ ఏమీ లేదు కదండి ముఖ్యకాలంలో ఉండవు సీసీ రోడ్డు ఉండవు వీధి దీపాలు ఉండవు ఇంకోటి చెత్త సేకరించే వాళ్ళు ఉండరు అలాగే ఏది చెత్త ఉత్సవాలు ఉండరు అసలు ఇంత ఇంతకంది మున్సిపల్ ప్రజలు ఉందో లేదా అనేది అనుమానంలో వస్తుంది కాబట్టి దయచేసి మున్సిపల్ కమిషన్ గారికి రోజు ఒకటే ఇప్పటికైనా ఆ ప్రాంతంలో అనేక మంది ప్రజలు ఉంటున్నప్పటికీ అనేక బిల్డింగ్లు ఉన్నప్పటికీ పర్మిషన్ తీసి బిల్డింగ్ కట్టున్నప్పటికీ టెక్స్ పే చేస్తున్నప్పటికీ మౌలిక సదుపాయాలు కల్పించడంలో మాత్రము గత పాలకులు ప్రస్తుత పాలకులు పూర్తి నిర్లక్ష్యం చేసింది అందుకే సిపిఐ రోజు వాళ్ళకు డిమాండ్ చేస్తుంది వెంటనే మీరు ఆ ప్రాంతంలో వెళ్ళి ఇన్ఫెక్షన్ చేసేసి ఆ మంచి కాలు లేదంటే తాత్కాలికంగా కంకర కానీ మొలం కానీ పోసి వాళ్ళకు రాకపోకలకు ఇబ్బంది నెలకొని చూడాలని డిమాండ్ చేసుకుంటూ లేని పక్షంలో రాబోయే కాలంలో ఆ వార్డు ప్రజలు స్వీకరించి ఈ మున్సిపల్ మున్సిపల్ కార్యాలయాన్ని ముట్టడిస్తామని ఎనిమిదో వాడు హనుమాన్ నగర్లో అక్కడ రోడ్లు కానీ మోరీలు కానీ లేక ప్రజలు నానా అవస్థలు పడుతున్నారు ఆల్రెడీ ఇప్పుడు గతంలో ఉన్నట్టు ఎన్నో రోగాలు సమస్యలు వస్తున్నాయి చిన్నపిల్లలకి డెంగ్యూ మలేరియాని హాస్పిటల్ ఫాల్ అవుతున్నారు కాబట్టి కమిషనర్ గారికి ఈరోజు వినతి పత్రం ఇచ్చినాము ఇచ్చిన వెంటనే వాళ్ళకి చాలా సమస్యగా ఉంది కాబట్టి రోడ్డు ఫస్ట్ ఆఫ్ ఆల్ రోడ్ చేయాలి తర్వాత మోరీ చే మోరీ అంటే టైం పట్టినా సరే కడ్డి అక్కడ పాములు పురుగులు వచ్చి పిల్లల్ని కుట్టే అవకాశం ఉంది కాబట్టి చాలా మంది నష్టపోతున్నారు ఎందుకంటే మొన్నటికి మొన్న ఇరవై సంవత్సరాల అపాయమో మృతి చెందడం జరిగింది కాబట్టి వాళ్ళకు కోరేది ఒకటే ఎంత త్వరగా వీలైనంత వరకు ఉన్న వాళ్ళ ఇంటి ముంగట్నే మొరం లాంటిది వేయకుండా లేని వరం కూడా చూసి అక్కడ ఎట్లయితే ఉందో రోడ్డు సమానం ఒక లెవెల్ గా పోవాలి అలాగే లేని పక్షాన పిల్లలు పెద్దలు అందరినీ కూడా తీసుకొని కమిషనర్ ఆఫీస్ ముంగట ఉత్తిడి చేస్తామని చెప్పేసి సిబిఐ గా డిమాండ్ చేస్తున్నారు